పని అయిపోయింది, ఏం లేదు, ఏం లేదు అసలు. అసలు vijay devarakonda లైఫే అయిపోయింది నిజంగా. అన్నోళ్ళందరికీ మళ్ళీ ఒకసారి తీసుకొచ్చిండు అయ్యా, మామూలుగా తీసుకురావాలి, ఎవ్వరికి ఎంత ఇయ్యాలో అంత ఇచ్చిండు. family star అంటే ఒక రెబల్ లెక్క తీసుకొచ్చిండు అయ్యా సినిమా. మామూలుగా అప్పుడెప్పుడో చూసిన చిన్నప్పుడు ఫ్యామిలీ అంటే అలాంటి సినిమాలు, కానీ అంత చక్కటి సినిమా, అంత అద్భుతమైన సినిమా నిజంగా. హీరో హీరోయిన్ మధ్యలో ఆ కాంబినేషన్ కానీ, ఆ బాండింగ్ కానీ, vijay devarakonda డైలాగులు కానీ, పంచ డైలాగులు ఉంటాయి అయ్యా, మామూలుగా ఉండదు. ఆ ఇంట్రడాక్షన్ అదేమంటారు, నవారు ఏదో ఉంటుంది, అది బస్తా వేసుకొని లుంగి మీద ఇంట్రడాక్షన్ ఉంటుంది, అల్టిమేట్ భయ్య, చాలా బాగుంది. అంటే ఒక మాస్ లుక్లో vijay devarakonda చూపించడం వేరే లెవెల్లో చూపించారు అన్న.
అన్న కథ లేకుందంటారన్న బయట.
నిజంగా చాలా మంది ఏంటంటే కొంతమంది అనుకుంటారు లాగ్ అని, కానీ నిజంగా ఒక సెంటిమెంటు vijay devarakonda నుంచి ఒక ఫ్యామిలీ అంటే అది అలాగే ఉంటుంది. నిజంగా చెప్తున్న సినిమా అంటే అలాగే ఉంటుంది. ఒక మధ్యతరగతి సంబంధించిన సబ్జెక్ట్ అంటే అలాగే ఉంటుంది. అంటే మనకు తెలుసు మన కష్టాలు అనేది ఎలా ఉంటాయి మధ్యతరగతి కష్టాలు, అలాంటప్పుడు లాగ్ కానీ మీకు ఏదైనా అనిపించచ్చు. కానీ సినిమా అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఎవరైనా తీసుకోలేరు, అంటే మన లైఫ్లో జరిగే సిచ్యువేషన్ని తీసుకోలేరు. అంటే అది ఎంతసేపటికి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ కావాలి, 4 ఐటమ్ సాంగ్స్ లేకపోతే 4 ఫైట్స్. కానీ ఈ సినిమాలో సిచ్యువేషన్ తగ్గట్టు ఫైట్స్ ఉన్నాయి భయ్యా, సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ లవ్ స్టోరీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఒక మిడిల్ క్లాస్ వాడు ఎదిగితే ఎలా ఉంటుంది అనేది ఒక మంచి కాన్సెప్ట్ చూపించింది. ఏదైనా మిడిల్ క్లాస్ వాడు చదువుకుంటే మాత్రం ఏదైనా సాధిస్తాడు భయ్యా. నిజంగా అది దేవరకొండ మరి అసలు vijay devarakonda అంటే అల్టిమేట్ భయ్యా. నిజంగా చాలా రోజుల తర్వాత ఒక మంచి
అన్న మృణాల్ ఠాకూర్తో ఎట్లా అనిపించింది పేరు ఇద్దరికి ఎలా?
ఇంటర్వెల్ బిఫోర్ ఉంటుంది ఒక కిస్ సీన్, ఎవ్వరు ఊహించలేడు అంత బాగుంటుంది ఆ కిస్ సీన్ అయితే. ఆ కిస్ సీన్ కోసం ఇంకోసారి చూడొచ్చు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్.
సాంగ్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ is a good. నాకు బాగా నచ్చింది సినిమా అయితే.
ఒక్కరు చాలా ఆనందం స్మైల్ తోటే వెళ్తారు. ఇది విజయ్కి ఒక లైఫ్ చేంజింగ్ రోల్. మళ్ళా ఇప్పుడు ఇంతమంది చూసింటే గీతా గోవిందంలో ఎలా తీశాడో అలా యాక్టింగ్ ఇప్పుడు ఫ్యామిలీ తోటి కూడా మళ్ళీ ఇప్పుడు కొత్త మృణాల్ ఠాకూర్ తోటి చాలా ట్రై చేశాడు. ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అసలు సినిమా థియేటర్ లోపల నుండి ఒక్కడు స్మైల్ లేకుండా రాకుండా అయితే ఉండడు. ప్రతి ఒక్కరు స్మైల్ తోటే వస్తాడు. మూవీలో హైలైట్స్ హీరోయిన్ దగ్గర ఒక ట్విస్ట్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరిని చూడాలని కోరుకుంటున్నాను. చాలా బాగుంటుంది మూవీ అయితే.
ఓకే, కానీ కొంతమంది ఏమంటున్నారంటే సినిమా అబోవ్ యావరేజ్ అన్నట్టు పక్కన మాట్లాడారు, దాన్ని మీరేమంటారు?
అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి. నాకు నచ్చింది. ఎందుకంటే పరశురామ్ అనే డైరెక్టర్ నేను మొదటి నుంచి ఫాలో అవుతున్నాను. ఆయన సోలో సినిమా మీరు చూస్తే మీకు అది అర్థమవుతుంది. ఫ్యామిలీస్కి కనెక్ట్ అయ్యేటట్టు డైలాగ్స్ బాగా రాస్తారు ఆయన. సో మీకు సోలో నచ్చితే ఈ సినిమా 100% నచ్చుతుంది. And of course Mrunal and Vijay Deverakonda look like a million bucks on the screen. వాళ్ళ జోడీ చాలా బాగుందండి.
వన్ వర్డ్ లో మూవీ గురించి ఏం చెప్తారు?
5 స్టార్స్ అండి. ఫ్యామిలీస్ బ్లైండ్గా వెళ్ళి చూడొచ్చు. You come out with a nice smile on your face.
Geetha Govindam part 2 cinema చూసి వస్తున్నా. సేమ్ సేమ్ స్టోరీ భయ్యా, చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్. మీరు సినిమా చూడాలనుకుంటే ఆల్రెడీ మనకి యూట్యూబ్లోను, ఐబొమ్మలోను, లేకపోతే ప్రతి దాంట్లో ఉంటుంది. ఏది family star అనుకున్నారు కాదు, గీతా గోవింద్. అది చూస్తే ఇది చూడక్కర్లేదు, యాజ్ టీజ్ ఉంది.
ఏం లేదు. తర్వాత తొలి ప్రేమ, వరుణ్ తేజ్ది ఒక తొలి ప్రేమ సినిమా ఒకటి చూసారా, ఫారెన్ వెళ్ళడం, ఫస్ట్ గొడవ ఆడుకోవడం, తర్వాత కలవడం. యాజ్ it is director గారు ఒక మాట చెప్తున్నా వినండి, మీరు కొత్త సినిమా తీయండి సార్. ఆల్రెడీ ఒక సినిమా హిట్ కొట్టారు గీతా గోవిందం, సర్కారు వారి పాట. మళ్ళీ గీతా గోవిందం ఎందుకు, కొన్ని తీసిన వాళ్ళు పార్ట్ 2 అని చెప్పి కంటిన్యూషన్ తీయండి, రష్మిక పెట్టండి, సేమ్ లిప్ టు లిప్ కిస్సులు అన్నీ కలిపి కొట్టండి. ఎందుకు సార్ ఇది వేరే పేరు మార్చుకుని family star అని పెట్టి ఏం చూపిస్తున్నారు? family star అని చెప్పి లిప్ టు లిప్ కిస్సులు చూపెడతారా? లాస్ట్ క్లైమాక్స్ ఎందుకు పెడుతున్నాడో ముద్దులు తెలీదు. అబ్బబ్బబ్బ, నాకైతే మాత్రం మతిపోయింది. గీతా గోవిందం పార్ట్ 2 సినిమా అయితే మాత్రం చాలా బాగుంది, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి, యూట్యూబ్లో దొరుకుతుంది. రాడే ఉంది భయ్య పార్ట్ 2 ఇది గీతా గోవిందం పార్ట్ 2 తొలి ప్రేమ సినిమా, 4-5 సినిమాలు కలిపి కొట్టారు, అయిపోయింది సినిమా, అయిపోయింది సినిమా అయిపోయింది. ప్రమోషన్ చేస్తే థియేటర్కి వచ్చేస్తారు, ఒక 50 కోట్లు 60 కోట్లు వచ్చేస్తాయి. తర్వాత బాగుంటే బాగుంటుంది, లేకపోతే లేదు, అంతే. 60 కోట్లు దాటితే గ్రేట్, ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రమోషన్కే హౌస్ఫుల్ అయిపోయింది పాపం థియేటర్ ఈ రోజు అంతాను సరిపోద్ది, వాళ్ళకి ఆ కలెక్షన్ సరిపోతుంది అంతే. తర్వాత రేపు నుంచి ఏముండదు, ఖాళీ మొత్తం అయిపోయింది. అన్న vijay devarakonda యాక్టింగ్ గురించి మనం ఏం చెప్పకలేదు, ఆయన ఆల్రెడీ ఆయన గురించి మనకు తెలుసు, ఆయన యాక్టింగ్ గురించి తెలుసు. స్టోరీ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి మంచి స్టోరీ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఆయన అయితే మాత్రం ఫ్యామిలీ స్టార్గా చాలా బాగా యాక్ట్ అయిపోయారు. ఎందుకంటే 40+ వచ్చేసి ఉంటాయి ఈ పాటికి ఆయన ఫ్యామిలీ స్టార్ అయిపోయాడు. ఇప్పుడు రేపొద్దున మనకి నాగార్జున, వెంకటేష్ గారు, తర్వాత vijay devarakonda, వీళ్ళు ముగ్గురే ఫ్యామిలీ స్టార్స్.
ఎమోషనల్ కనెక్షన్ ఉంది మూవీ. ఎలా ఉందండి సినిమా? మూవీ బాగుంది. బాగానే ఉందా? ఫ్యామిలీ స్టారే కదా? family star బాగుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.